హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వాక్యము. యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మ, దేవుని యొక్క ఆత్మ ఈ వేటిని వేటిని అనుగ్రహిస్తుందంట? జ్ఞానము, వివేకము, ఆలోచన, బలము, తెలివి, భయభక్తులు, ఏడింటిని అనుగ్రహిస్తుందంట. పరిశుద్ధాత్మ ఏడింటిని అనుగ్రహిస్తుందంట వ్యక్తికి. పరిశుద్ధాత్మ ఆ రోజున యేసుక్రీస్తు మీద నిలిచింది. ఈ రోజున దేవుణ్ణి నమ్మిన ప్రతి ప్రతి ఒక్కరూ పైకి నిలుస్తుంది. పాపక్షమాపణ, మారుమనసు పొందిన వారి పైకి పరిశుద్ధాత్మ నిలుస్తుంది. నిలిచిన ఆ పరిశుద్ధాత్మ మీకు ఇవి అనుగ్రహిస్తుంది. వీటిని అనుగ్రహించేదిగా ఉంటుంది. పరిశుద్ధాత్మ పొందినారు అంటేనే ఇవి కలిగి ఉంటారు. చాలామంది జీవితాల్లో పరిశుద్ధాత్మను పొందుకున్నాము అని అంటుంటారు, కానీ జ్ఞానం ఉండదు, వివేకం ఉండదు, ఆలోచనలు బాగుండవు, బలము ఉండదు, ఆత్మీయంగా తెలివితేటలు ఉండవు, భయభక్తులు అంతకంటే ఉండవు. జ్ఞానము దొంగ జ్ఞానం ఉందా, దయ్యాల జ్ఞానం ఉందా? ఏ జ్ఞానంతో నింపబడి ఉన్నావు? పైనుండి వచ్చే జ్ఞానం ఉంది, భూ సంబంధమైన జ్ఞానం ఉంది, ప్రకృతి సంబంధమైన జ్ఞానం ఉంది, దయ్యాల జ్ఞానం కూడా ఉంది. ఇది మనము ఎక్కడ చూస్తామంటే యాకోబు పత్రిక మూడవ అధ్యాయము మనము పదహైదు నుంచి చదివినట్లయితే, ఈ జ్ఞానము పైనుండి పైనుండి దిగివచ్చున్నది కాక భూ సంబంధమైనదియు ప్రకృతి సంబంధమైనదియు దయ్యముల జ్ఞానం వంటిదియునై ఉన్నది. ఏలయనగా మత్సరమును వివాదమును ఎక్కడ ఉండునో అక్కడ అల్లరియు ప్రతి నీచ కార్యమును ఉండును. అయితే పైనుండి వచ్చు జ్ఞానము మొట్టమొదట పవిత్రమైనది, తర్వాత సమాధానకరమైనది, మృదువైనది, సులభముగా లోబడునది, కనికరముతోనూ మంచి ఫలములతోనూ నిండు కొనినది, పక్షపాతమైనను వేషధారణ అయినను లేనిదియునై ఉన్నది. నీతి ఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును. దేవునికి స్తోత్రం. ప్రకృతి జ్ఞానం, భూ సంబంధమైన జ్ఞానం, దయ్యముల జ్ఞానం, ఇలా జ్ఞానము కూడా ఇలాంటి జ్ఞానం ఉంది. అయితే పరిశుద్ధాత్మ పొందుకున్న వాళ్ళకి ఏ జ్ఞానంతో ఉంటారు వాళ్ళు? పైనుండి వచ్చే జ్ఞానంతో నింపబడి ఉంటారు. ఈ రోజున పరిశుద్ధాత్మను పొందుకున్నారు అని అంటుంటారు, కానీ కొట్లాటలు, వివాదాలు, నీచ కార్యాలు, అల్లరి ఇవన్నీ ఉన్నప్పుడు నీ దగ్గర పరిశుద్ధాత్మ ఉందా దురాత్మ ఉందా ఒకసారి పరీక్షించుకోవాలా ప్రియ దేవుని బిడ్డలారా. తర్వాత వివేకము, వివేకము కలిగి ఉండాల. వివేకము లేకుంటే మరి మీరు దేవుని వాక్యం సెలవిస్తుంది, పాముల వలె వివేకులై పావురముల వలె నిష్కపటులై ఉండండి. ఒక సమస్య వచ్చింది, ఒక శోధన వచ్చింది, ఒక ఇబ్బంది, ఒక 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 చిక్కుపోకుపోయే పరిస్థితి వచ్చింది, అప్పుడు వివేకముతో వివేకముతో తప్పించుకునేవారుగా ఉండాలి దేవుని బిడ్డలారా. అది పరిశుద్ధాత్మ ఇస్తారంటండి. పరిశుద్ధాత్మను పొందుకున్నామని నువ్వు చెప్పడం కాదు, కానీ నీవు క్రియలలో నువ్వు జ్ఞానం కలిగి వివేకము కలిగి ఈ లోకములో ప్రతి శోధనను జయిస్తూ దేవునికి సాక్షిగా ఉంటావు. ఈ పరిశుద్ధాత్మ మీకు సహాయము చేస్తారు, అనుగ్రహిస్తారు వీటిని. ఇంకా మనం చూసినట్లయితే ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, ఆలోచనలు ఇస్తారు. ఎలా సమస్య నుండి బయటపడాలి, నీ ఆలోచన యావత్తును సఫలము చేసేటువంటి ఆత్మ. నీ ఆలోచనలు ఏవై ఉండాలి? పై నుండి వచ్చే ఆలోచనలు, దేవుని సంబంధమైన ఆలోచనలు, దేవుని ఆలోచనలు నీలో ఉండాలి. దేవుడు ఏమి కోరుకుంటున్నాడో ఆ ఆలోచన నీలో పుట్టాలి. అందుకే దావీదు విషయంలో దేవుడు అంటాడు, నా హృదయానుసారుడు, నాకు తలంపు పుట్టక ముందే ఇక్కడ పుట్టిన వెం నా తలంపులో ఉంటే ఇక్కడ దావీదు క్రియల్లో చూపిస్తున్నాడు. ఎంత గొప్ప కనెక్టివిటీ తెలుసా అది. ఇలాగా దేవుడు ఏం కోరుకుంటున్నాడో అది నువ్వు ప్రజెంట్ చేయగలిగినప్పుడు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నీ ఆలోచన దేవుని ఆలోచన అయి ఉండాలి. అలా ఆ తర్వాత బలములకు ఆధారం, ఆలోచన బలములకు ఆధారం. బలము, బలవంతులు కొనిపోబడుదురు, దైవికముగా కొనిపోడు పోబడుదురు. బలము, బలవంతులుగా ఉండాలి. యవనస్తులారా, మీరు బలవంతులు, బలము బలముగా ఉండాలి. దుష్టుడు మీ నుండి పారిపోవాలి అంటే నువ్వు బలంగా కనపడాలి. అట్లని బూస్ట్ గీస్ట్ తాగితే కాదు, పాలు గుడ్లు తింటే కాదు, ఆత్మ సంబంధంగా నువ్వు పోరాడేటువంటి బలం కలిగి ఉండాలి. ఆత్మ సంబంధంగా ఒక శోధనను ఎదుర్కొని జయించే సామర్థ్యం ఉండాలి.
పిరికివారు పరలోక రాజ్యానికి అర్హులు కాదు అని వాక్యం సెలవిస్తుంది. భయపడే వాళ్ళు యుద్ధంలో నిలబడలేరని వాక్యం సెలవిస్తుంది. గిద్యోను అంటాడు, ఇంకా ఎవరైతే యుద్ధం అంటే భయం వణుకు భయముతో భయముతో వణుకుతున్నారు వాళ్ళు కిందికి దిగిపోండి అంటే చాలామంది చాలా శాతం దిగిపోయినారంట. బలం ఉండాలి, పిరికితనం ఉండకూడదు. పోరాడడానికి బలము, అది యుద్ధము కానీ శోధన కానీ అందులో నీకు బలం ఉండాలి, ధైర్యం ఉండాలి. అది పరిశుద్ధాత్మ అనుగ్రహిస్తారు. తెలివిని యెహోవా ఎడల భయభక్తులను పుట్టించు ఆత్మ. హల్లెలూయా. దేవుని అందు భయభక్తులను పుట్టించేదంట ఈ పరిశుద్ధాత్మ. ఈ పరిశుద్ధాత్మ యేసుక్రీస్తు పైన నిలిచి ఉంది. ఆయనే దావీదు చిగురు, యెషయి మొద్దు, దావీదు దావీదు నుండి వచ్చినవాడు వేరు నుండి అంకురము ఎదిగి ఫలించును. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను పొందుకుంటే నీకు జ్ఞానం ఇస్తాడు, వివేకం ఇస్తాడు, తెలివిని ఇస్తాడు, బలాన్ని ఇస్తాడు, ఆలోచనలు ఇస్తాడు. ఆ తర్వాత భయభక్తులను అనుగ్రహించేటువంటి వాడుగా ఉంటున్నారు పరిశుద్ధాత్మ. హల్లెలూయా. ఈ రోజున నీ డబ్బు ఖర్చు పెట్టడంలో నువ్వు జ్ఞానం ఉపయోగిస్తున్నావా? పరిశుద్ధాత్మ ఆ జ్ఞానాన్ని ఇస్తారంట. ఎలా ఖర్చు పెట్టాలి, ఎలాగా మిగిలించుకోవాలి, ఎలాగా కొరత వచ్చినప్పుడు ఎలాగ ఉండాలి, ఏ విధంగా ముందుగానే సేవ్ చేసుకొని పెట్టుకొని ఉండాలి, డబ్బు ఏ దాంట్లోకి వాడుతున్నామో వాడకూడదు అనేది ఆ జ్ఞానాన్ని ఇస్తారంట. వృధా ఖర్చులు చేయకుండా నిలబెట్టేస్తారంట. ఇది ఎందుకులే వ్యర్థం కదా అని ఆపేస్తారంట. జ్ఞానం ఉండాలండి. డబ్బును ఉపయోగించుకోవడంలో జ్ఞానం, ఇంకా డ్రెస్సులో డ్రెస్ సెన్స్ ఉండాలి, డ్రెస్ జ్ఞానము. ఏ విశ్వాసిగా నువ్వు ఈ డ్రెస్ వేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, బయట ఎలా ఉంటుంది అనే ఆ సెన్స్, ఆ జ్ఞానం కలిగిస్తుంది పరిశుద్ధాత్మ. ఈ రోజున చాలామంది పరిశుద్ధాత్మను పొందుకున్నామని ఎగిరెగిరి సప్పట్లు కొడితే కాదు, వణికిపోతే కాదు, నీ యొక్క ప్రవర్తనలో ఇవన్నీ అనుగ్రహించే పరిశుద్ధాత్మ అయి ఉన్నారు గనక పూర్తిగా నీలో నిలిచి ఉండి ఇవి అనుగ్రహించేటువంటి రీతిలో నీ ప్రవర్తన మారాలి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను కోరుకోండి, అడగండి. అడుగు ప్రతి వానికి కొలత లేకుండా ఆత్మను అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. పరిశుద్ధాత్మ ఉంటే మనం ఎక్కడ ఎలా ఉండాలి, ఏ విధంగా మనం ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఎలా ఖర్చు పెట్టాలి, ఎలా పొదుపు చేసుకో, ఎలా వాక్యం చెప్పాలి, ఎలా రక్షణలోకి ఆత్మలను తీసుకురావాలి, ఎలా ప్రార్థించాలి, ఎలా ఆయన సువార్త ప్రకటించాలి, ఎలా ఏ ఏ విధంగా ఏది ఏ విధంగా చేసుకోవాలో మొత్తము ఆయన గైడ్ చేస్తారు. పరిశుద్ధాత్మ నడిపిస్తారండి. ఆత్మ నడిపింపు ఉంటుందండి. ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను అడగండి. పరిశుద్ధాత్మ మీ మీ మీద నిలుచున్నట్లు, మీ ప్రవర్తన ఉండునట్లు మీరు చూసుకోండి. జాగ్రత్త పడండి మీ ప్రవర్తన విషయంలో.
కనుక ప్రియ దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను పొందుకున్నారా? పొందుకోకుంటే అడగండి. లేదు పొందుకున్నాము అనే భ్రమలో ఉన్నారా? మీ ప్రవర్తన బట్టిచ్చే మీరు పరిశుద్ధాత్మతో ఉన్నారా దురాత్మతో ఉన్నారా తెలియజేస్తుంది. సౌలు జీవితంలో కూడా పరిశుద్ధాత్మతో వచ్చి ప్రవచించిన రోజులు ఉన్నాయి. దురాత్మతో దురాత్మ వచ్చి ప్రవచిస్తున్నప్పుడు బట్టలు లేకుండా పడిపోయిన పరిస్థితి ఉంది. కానీ పరిశుద్ధాత్మ వచ్చినప్పుడు ఆ బట్టలు ఉన్నాయి, బట్టలు ఉన్నాయి, సెన్స్ కలిగి ఉన్నాడు. పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్ముడు మీ మీ మీరు ఆయనను ఆరాధించే విషయములో, ఆయనను స్తుతించే విషయములో అలసిపోతారేమో కానీ బట్టలు పడిపోవడం, కింద పడి మీద పడి దొల్లుకొని పోవడం ఇవన్నీ ఉండవండి. ఇదంతా అల్లరి. కానీ అసలు ఆయన మనల్ని నిలబట్టగల సమర్థుడు. ఆయన వచ్చినాడంటే బట్టలన్నీ పోయినాయంటే ఏమని అర్థం? ఆయన వచ్చినాడంటే కింద పడి దొల్లుతున్నారంటే ఏమని అర్థం? స్టాండ్ చేసుకునే కెపాసిటీ ఇచ్చే దేవుడు అంటున్నాడు పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అటువంటి గొప్ప శక్తిమంతుడు అయి ఉన్నాడు. పరిశుద్ధాత్మతో నడుద్దాం. పరిశుద్ధాత్మ ఆలోచనలతో, పరిశుద్ధాత్మ జ్ఞాన వివేకములతో మీరు నడిచినట్లయితే గొప్ప సాక్షులుగా వర్ధిల్లుతారు. పరిశుద్ధాత్మను అడిగి దేవుని పరిశుద్ధాత్మతో మీరు కూడా నింపబడి ఆ ఆత్మ నడిపింపులోకి వచ్చి దేవుని దీవెనలు పొందుకుందురుగాక, రాకడకు సిద్ధపడుదురుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య నీకు వందనాలు తండ్రి. విన్నవారిని దీవించండి. నిజమే ప్రభువా, నీ ఆత్మ అనుగ్రహించే వీటిని పొందుకునే కృప విన్నవారికందరికీ దయచాల్సిందిగా ప్రార్థిస్తూ, అయ్యా నాయన, ఎవరైతే ఏ ఇబ్బందుల్లో, అనారోగ్యాల్లో, హాస్పిటల్లో సమస్యలతో ఏడుస్తున్న వారు, వివాహాల కొరకు, జాబ్స్ కొరకు వారిని అందరినీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకొని వారి జీవితాల్లో, వారి పరిస్థితుల్లో మీ సహాయము దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning. Praise the Lord.